హాయ్ వ్యూవర్స్, మన హైదరాబాద్లో అంబర్పేటలో నాలుగు సంవత్సరాల పిల్లోడిని ఈ సంవత్సరంలోనే కుక్కలు ఎంత దారుణంగా కరిచి చంపాయో మనం చూసాం. అప్పుడు హైదరాబాద్ మేయర్ అయినటువంటి విజయలక్ష్మి ఆమె ఏమన్నారండి, కుక్కలకు మాంసం పెట్టేవాళ్ళంటే రోజు ఆ రోజు మాంసం పెట్టేవాళ్ళు లేకపోతే కుక్కలకు ఆకలేసి అట్లా చేసి అని చెప్పేసి నిర్లక్ష్యంగా చెప్పింది. వాస్తవంగా నిర్లక్ష్యం కదా, ఆమె కుక్కల మీద ఉన్న ప్రేమ. దాంతో రాంగోపురం కొద్ది రోజుల పాటు ఆమెను ఓ రేంజ్లో ఏకి పారేశాడు. అండ్ జనాలు కూడా నానా రకాలుగా మాట్లాడారు. అయితే బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నారు కదా, వాళ్ళు ఆమెను వెనకేసుకొస్తూ నానా రకాలుగా వాళ్ళు కామ్ ఇతరులని నోరెత్తని కూడా చేశారు. ఇదిగో ఇప్పుడు మరల ఇదే హైదరాబాద్లో షేక్పేట దగ్గర వినోబానగర్ కాలనీలో అనూష అంజి వాళ్ళు కూలీలు, వైజాగ్ వాళ్ళు అక్కడ ఉంటూ ఉన్నారు. వాళ్ళ గుడిసెలో వాళ్ళ పసిబిడ్డ ఐదు సంవత్సరాల నాలుగు సంవ నాలుగు నెలలు నాలుగు నెలల బిడ్డ, సారీ ఐదు నెలల బిడ్డ అండి. పేరు వచ్చేసి శరత్. ఐదు నెలలు, సంవత్సరాలు ఐదు నెలలు. వాళ్ళు పనికి వెళ్ళారట. మేబీ కాసేపులో రావచ్చు వాళ్ళు, ఇక్కడ పక్కన ఎవరికైనా చెప్పు ఉండొచ్చు. వచ్చి చూసేసరికి పిల్లడి పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంత రక్తం నానా ఇదిగా ఉంటే ఆగమేఘాల మీద ఆసుపత్రి పట్టుకెళ్ళారు. తీరా వాళ్ళు చెక్ చేసి అంత చేసేటప్పటికి ఏమిటి, ఐసీయూలో పెట్టాల్సి వచ్చింది, ట్రీట్మెంట్ చేస్తాను. ఇదంతా జరిగింది మన డిసెంబర్ ఎనిమిదో తారీఖున. ట్రీట్మెంట్ అందించింది నీలోఫర్ ఆసుపత్రిలో. పిల్లడు చనిపోయాడు. కేసు ఫైల్ చేసుకుని పోలీసులు విచారించి తెలిసింది ఏంటంటే, బా పిల్లోడిని వీధి కుక్కలు ఆ ఇంట్లో గుడిసెలోకి వెళ్ళి పిల్లోడిని దారుణ కరిచి వెళ్ళిపోయాయి. అసలు పాలకులకి పోలీసులకే కాదు, కుక్కలకు కూడా పేదోడంటే లెక్కలేదన్నమాట. పేదోడు ఏం చూడండి ధైర్యం వాటికి కూడా. నేను గతంలో కూడా చెప్పున్నా, నాకు కుక్కల మీద కోపం లేదురా బాబు, వాటిని జాగ్రత్తగా ఉంచితే చాలు ఎవడైనా కానీ అన్నా. అదే కుక్కలు కానీ ఈ gadwalvijayalakshmi బంధువున వాళ్ళ ఇంట్లో వాళ్ళను, లేదన్నప్పుడు ఓ ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, లేదన్నప్పుడు ఒక మంత్రో, ఎంపీ, ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఎవరైనా కరిస్తే, చంపడం కూడా వద్దు మనకు, వద్దు పాపం అది, జస్ట్ కరిస్తే చాలు. ఏం చేస్తారండి ఆ కుక్కల్ని? జల్లెడ పడతారు మొత్తం ఎక్కడే ఎక్కడ.
సో పేదలు కదా కరుస్తూ ఉన్నాయి అవి, సో పట్టించుకోవట్లే. పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి ఎవరుతున్నారు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అట ఆయన. ఆయన అంటున్నారు చాలా బాధ, ఇటువంటివి ఇటువంటివి జరగకుండా చూసుకుంటాం, కుక్కల బెడద ఎక్కువగానే ఉంది, మేము వాటిని ఏదో ఒక విధంగా కుక్కల బెడద లేకుండా చూస్తాం అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఆ మేయర్ అయితే నాకు తెలిసినంతవరకు ఆమె రెస్పాండ్ కావాలి. పాపం ఆమె దగ్గర ఉన్న కుక్కలకి ఏమైనా తినిపిస్తూ మళ్ళీ ఆమె తింటూ బిజీగా ఉండి ఉండొచ్చు కాక. నేను నెగిటివ్గా అంటలా, గతంలో ఆమె కుక్కకి ఏదో పెడుతూ అదే మళ్ళీ ఆమె కూడా తింటూ వీడియోలు కూడా బయటకు వచ్చింది. రాంగ్ ప్రోగ్రామ్ ఎవరో షేర్ చేసినట్టుగా ఉన్నారు ఇవన్నీ కూడా. సో నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ మారింది, పుణ్యం ఉండేది ఇప్పటికైనా పేదోడి హైదరాబాద్లో బతకటానికి వీలు కల్పించండి. ఫస్ట్ కుక్కలను కంట్రోల్ చేయండి. వీధి కుక్కలని తీసుకెళ్ళి జంతు ఇక్కడ జంతు సంరక్షణశాలలో పెడతారా, లేదన్నప్పుడు అసలు మనుషులు కరవకుండా వాటికి టైంకి ఫుడ్ పెట్టి జాగ్రత్త చూసుకుంటారా, చూసుకోండి. బట్ మనుషులు ఇంకోసారి కరిచింది అనేటువంటి వార్త దయచేసి రానివ్వకండి, సిన్సియర్ రిక్వెస్ట్. ఇంక మా పిల్లల్ని చంపేస్తున్నాయండి, అన్యాయం అసలు ఇది. రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా దండం పెట్టి మరీ అడుగుతున్నాను నేను, ప్లీజ్ సార్, కుక్కల బెడద నుంచి మనుషులు కాపాడండి. ఇక నాగర్ కర్నూలు జిల్లాలో శివ లక్ష్మీ కళ అని చెప్పేసి దంపతులు, వాళ్ళకి ఒక బిడ్డ పుట్టాడు. నలభై రోజులు అవుతుంది. ఆ బిడ్డని ఎలుకలు కొరికేశాయి, పిల్లడు ముక్కుని ఎలుకలు కొరికేశాయి. వామ్మో అని చెప్పేసి పాపం ఆగమేగలో పాపం ఆ పిల్లోని తీసుకున్న వాళ్ళు నాగర్ కర్నూలు పెద్ద ఆసుపత్రికి వెళ్ళారు. వాళ్ళు చూసేసి కొంచెం ఇబ్బందిగానే ఉందమ్మా, హైదరాబాద్ తీసుకెళ్ళండి అన్నారు. హైదరాబాద్ ఇక్కడ పెద్ద హాస్పిటల్ దగ్గరకు పట్టుకొచ్చారు. ట్రీట్మెంట్ నడుస్తున్న మూమెంట్లోనే బాడీ రెస్పాండ్ అవ్వట్లేదని చూసుకుంటూ ఉంటే చివరికి పాపం బిడ్డ చనిపోయాడు. సో బంగారు తెలంగాణలో ఈ పది సంవత్సరాల కాలంలో కొత్త రేషన్ కార్డులు లేవు. అదేమంటే రైతు బంధు, రైతు బీమా, కాళేశ్వరం. ప్రజలు అందుకే బీఆర్ఎస్ను ఓడించారు, పేద ప్రజలను పట్టించుకోలేదని చెప్పి. అదేమంటే పెన్షన్లు ఇచ్చాం, అది అనేది హడావిడి, రేషన్ కార్డులే అసలు. సో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇప్పుడు చాలా పెద్ద బాధ్యతే ఉంది. ఏ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అని గొప్పగా చెప్తున్నారు, అదే తెలంగాణని ఇప్పుడు పేద ప్రజల తెలంగాణని బంగారు తెలంగాణగా ప్రజలందరూ తెలంగాణ మార్చాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ మీ పిల్లల్ని అయితే దయచేసి గుర్తుంచుకోండి, కుక్కలు, పిల్లులు, ఎలుకలు వావి అన్యాయంగా పిల్లల మీద దాడికి వచ్చే విధంగా అయితే మీరు ఆ ప్రిన్సెస్ను ఉంచొద్దు. అండ్ అలా పిల్లల్ని ఒంటరిగా వదిలేయొద్దు.